Nellore corporation deputy mayor పోస్టుకు సంబంధించి పోటీ చేసే కనీస అర్హత తెలుగుదేశం పార్టీకి లేదని YSR Congress Party జిల్లా అధ్యక్షులు Kakanī Govardhan Reddy ధ్వజమెత్తారు. nellore నగరంలోని పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత కార్పొరేషన్ ఎన్నికల్లో మొత్తం 54 డివిజన్లో YSR Congress Party అభ్యర్థులు పార్టీ సింబల్ మీద గెలుపొందారన్నారు. కనీసం ఒక సీటు కూడా గెలవలేని తెలుగుదేశం పార్టీ నేడు నైతిక విలువలకు నిలువుగా పాతర వేసి అనేక ప్రలోభాలతో టీడీపీ వైపు కార్పొరేట్లను లాక్కుందన్నారు. వైసీపీ నుంచి గెలుపొంది నేడు టీడీపీకి మద్దతు పలుకుతున్న వారు ఆ పార్టీకి ఓటు వేస్తే వెంటనే తాము న్యాయస్థానంలో న్యాయ పోరాటం చేస్తామన్నారు. డిప్యూటీ మేయర్కు పోటీపై 2 రోజుల్లో నిర్ణయం ప్రకటిస్తామన్నారు.
nellore నగర మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి ఫిబ్రవరి 3వ తేదీ డిప్యూటీ మేయర్ ఖాళీగా ఉన్నటువంటి స్థానానికి ఈరోజు ఎన్నిక నిర్వహించాలని స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు nellore నగర YSR Congress Party కార్యాలయంలో సోదరులు శాసన మండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, మరొక సోదరులు nellore రూరల్ నియోజకవర్గ YSR Congress Party incharge Anam Vijay Kumar Reddy గారు, కార్పొరేటర్లు, స్థానికంగా ఉండేటువంటి YSR Congress Party ప్రధానమైనటువంటి నాయకులందరితో కలిసి సమావేశం ఏర్పాటు చేసుకొని దానిలో డిప్యూటీ మేయర్కి సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటి దాని మీద అందరి అభిప్రాయాలు సేకరించడం జరిగింది. కార్పొరేటర్లు, ప్రధానమైనటువంటి YSR Congress Party నాయకులు అందరూ కూడా ఈరోజు తీవ్రమైనటువంటి ఆవేదనని వ్యక్తం చేయడం జరిగింది. అంటే బహుశా 54 స్థానాలుంటే 54 స్థానాలలో YSR Congress Party విజయం సాధించి తిరుగులేనటువంటి శక్తిగా ఉన్నటువంటి నేపథ్యంలో మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు బీఫామ్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రజల దగ్గరికి పంపిస్తే ఆ రోజు YSR Congress Party అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నటువంటి విధానం కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు కానీ చూసి ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే ఆ YSR Congress Party B form మీద గెలిచినటువంటి కార్పొరేటర్లు తల్లిపాలు దాగి రొమ్ము గుద్దినటువంటి సందంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి తెలుగుదేశం పార్టీలో కొంతమంది చేరిపోవడం జరిగింది. ఇది ఒక దురదృష్టకరమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్య.
ఎందుకంటే ఒక రాజ్యాంగ వ్యవస్థలో కీలకమైనటువంటి వ్యక్తి, మున్సిపల్ శాఖను నిర్వహించేటువంటి వ్యక్తి, మంత్రిగా పనిచేసేటువంటి వాడు ఈ nellore నగరానికి సంబంధించినటువంటి శాసనసభ్యుడు. శాసనసభ్యుడిగా గెలిచి మంత్రి అయినటువంటి నారాయణ గారు ఉన్నటువంటి కార్పొరేటర్లని ప్రలోభపెట్టి, మభ్యపెట్టి, భయపెట్టి, బ్లాక్మెయిల్ చేసి వాళ్ళందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకువెళ్ళడం జరిగింది. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మేమందరం విశ్వసించేది, ఎవరైతే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గెలిచారో జగన్మోహన్ రెడ్డి గారి బీఫారం మీద, వాళ్ళు తాత్కాలికంగా పాపం కొంత ఇబ్బందులకు గురవుతామనో రకరకాలైనటువంటి ఆలోచనలతోనో తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి ఉండవచ్చు. వాళ్ళందరూ కూడా పరిగణలోకి తీసుకొని పార్టీ అధిష్టానానికి అన్నీ కూడా వివరిస్తాం. వివరించిన తర్వాత పార్టీ అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం అందరం వెళ్ళాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి తుది నిర్ణయం అని చెప్పి ఒక తీర్మానం ఆమోదించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి అందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఈరోజు పార్టీకి కూడా ఇవన్నీ కూడా నివేదించడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఈరోజు దాదాపుగా 54 మంది అభ్యర్థులు YSR Congress Party తరఫున గెలిచిన తర్వాత ఈరోజు నన్ను అడిగితే తెలుగుదేశం పార్టీ వాళ్ళ అండతో, వాళ్ళకి సంబంధించినటువంటి మా పార్టీ మీద గెలిచినటువంటి వాళ్ళతో ఈరోజు మీరు అభ్యర్థిని నిలబెట్టి డిప్యూటీ మేయర్గా గెలిపించుకుంటామని చంకలు గుద్దుకోవాలని అనుకుంటే అంతకన్నా దౌర్భాగ్యం, అంతకన్నా దురదృష్టకరం, మా పార్టీ మీద ఆధారపడి బ్రతకాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి రాజకీయ పరిస్థితులు మీకు రావడం అంటేనే మీ పార్టీకి పతనం ప్రారంభమైనట్టు లెక్క. మీ పార్టీ మీద మీరు గెలిపించుకోలేనటువంటి వాళ్ళు, మీ పార్టీ మీద గెలవనటువంటి వ్యక్తులు, మా పార్టీ మీద గెలిచినటువంటి వాళ్ళని మీరు తీసుకువెళ్ళి అక్రమంగా మీదో చేర్చుకుని వాళ్ళ ద్వారా మేమేదో ఈరోజు ఏదో మేము రకరకాలైనటువంటి వ్యూహాలు అది ఇదిని మాట్లాడుతున్నారు, వాళ్ళ ద్వారా మీరు గెలిస్తే అది గెలుపు అనిపించుకుంటుందా? అది నిజంగా మీరు సిగ్గుపడాల్సినటువంటి విషయం, సిగ్గుతో తల దించుకోవాల్సినటువంటి విషయం. మీరు పోటీ పెట్టడమే సిగ్గుపడాల్సినటువంటి విషయం, మీరు పోటీ పెట్టడమే సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి విషయం. కాబట్టి YSR Congress Party బలముందా బలగముందా అని ఏ రోజు ఆలోచన చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక ధీరుడు నాయకత్వంలో పనిచేశాం కాబట్టి ఈరోజు మరలా అందరిలో కూడా ఈరోజు పనిచేసేటువంటి ప్రతి ఒక్కరిలో కూడా ఫైటింగ్ స్పిరిట్ ఉంది తప్ప ఏదో మీలాగా కాంప్రమైజ్ అయిపోదాం, సర్దుబాటు చేద్దాం అనుకున్నటువంటి వాళ్ళు లేరు. ఈరోజు ఎవరు ఎన్ని రకాలుగా ఉన్నా సరే నిఖార్స్ అయినటువంటి వాడు, అసలు సిసలైనటువంటి YSR Congress Party యోధుడు, YSR Congress Party కార్యకర్తగా ఉండేటువంటి వాడు, గెలుపోటములతో నాకు సంబంధం లే, లాభ నష్టాలు నేను బేరీజు వేసుకోవటంలే, కష్ట సుఖాల గురించి ఆలోచన చేయడంలే, YSR Congress Party జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం నాకు శిరోధార్యం అనేటువంటి ఆలోచనతో పనిచేసేటువంటి వాళ్ళు మాత్రం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. తరకలన్నీ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏదైతే ఊదితే గాలివాటాన వెళ్ళిపోతే ఆ విధంగా వెళ్ళిపోయారు. కాబట్టి నేను మరలా కూడా చెప్పేది, తెలుగుదేశం పార్టీ గతంలో చంద్రబాబు నాయుడు చేసి చరిత్రహీనుడిగా మిగిలిపోయాడు. కాబట్టి nellore జిల్లాకు సంబంధించి మరొకసారి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి అన్ని విధాలా ఒక ముస్లిం మైనారిటీకి అవకాశం ఇచ్చాడు ఆ రోజు డిప్యూటీ మేయర్గా. కారణం ఏమిటి అంటే nellore నగరానికి సంబంధించి అధిక శాతం ముస్లిం మైనారిటీలు ఉన్నారు. వాళ్ళని గౌరవించాలా, వాళ్ళని పరిగణలోకి తీసుకోవాలా, వాళ్ళని రాజ్యాధికారం వైపు నడిపించాలనేటువంటి ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. సరే, ఆ తర్వాత మరొక అడుగు కూడా వేశాం. చాలా రోజులుగా పాపం ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ముస్లిం మైనారిటీలు ఎన్నో సందర్భాల్లో మహానేత రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి మాకు శాసనసభ్యుడికి అవకాశం కల్పించమని అడిగారు. కల్పించినటువంటి పరిస్థితులు రాలేదు పాపం. కానీ అది కోరికగా మిగిలిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచన చేసి సోదరుడు ఖలీల్ అహ్మద్ గారిని డిప్యూటీ మేయర్గా ఉంటే ఆ పదవికి రాజీనామా చేయించి ఆయనని ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. దురదృష్టం మన జరిగినటువంటి ఎన్నికల్లో ఓటమి పాలయ్యాడు. కాబట్టి అయినా సరే ఈరోజు ఏదో ఓటమి పాలయ్యాడు అనేటువంటి ఆలోచన కాకుండా ఆ వర్గాల్ని గౌరవించాలి, ఆ వర్గాల్ని వాళ్ళ అభిప్రాయాలన్నీ కూడా మనం మామూలు.